So hi hello friends, welcome back to our channel. Please ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ మీ, ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
బామ్మ చేసిన తినకూడదు.
అలాగే ఫుల్ వీడియో చూడండి. ఇది వచ్చేసి ఏ రోజు లాగు ఏ రోజు లేదు. సో ఇప్పుడు వచ్చేసి మే ఇప్పుడే పిల్లలను స్కూల్ నుంచి తీసుకుని వచ్చాను. బయట వర్షం అయితే చాలా ఎక్కువ పడుతుంది, చాలా ఉడకబోస్తూ ఉంది, ఘోరంగా ఉడకబోస్తూ ఉంది.
ఇంకా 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 పై టెన్ కావాలి.
పిల్లలను తీసుకొని అలాగే గోంగూర గోంగూర క్యాలీఫ్లవర్ పాల ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చాను. కూరగాయలు అయితే తీసుకొని వచ్చాను. క్యాలీఫ్లవర్ ఎయిటీ రూపీస్ అంట. మరి బండుకి స్కూటీ లేకు. ఎప్పుడైతే వాష్రూమ్ పోతారో అప్పుడే మా పిల్లలు పోతారు అనమాట.
ఇదన్న వస్తుంది, ఆడన్న వస్తాడు, ఇద్దరు ఎంబడే. నేరేడు అవి నేరేడికాయలు చూద్దాం.
బయట అయితే బయట అయితే వర్షం పడుతుంది. మా వారు ఇప్పుడే వచ్చారు డ్యూటీ నుంచి. వస్తా వస్తా నేరేడు పళ్ళు అయితే తీసుకొని వచ్చారు.
నేరేడి కళ్ళు
నేరేడి పళ్ళు నీ నీలాల కళ్ళు.
రెండు గడ్డలు తిన్నాను.
నూరు
మూడు రూపాయలు.
నూరు రూపాయల అమ్మో. అదే ఎంత ఇవి?
నా చిన్న గిన్నె పెట్ట
పావు కిలోనా?
దాంట్లో ఉన్నాడు. హాఫ్ కిలో అంటే మళ్ళీ పావు కిలోని అంటావు.
చూడండి ఫ్రెండ్స్, అరుస్తాడు నా మీద, చెంపవుతుంది నా మీద అరుస్తాడు.
అది ఉన్నాడు చూడు బేట. అదే గిన్నె ప్లేట్లు పెట్టే కాడ.
హాఫ్ కిలో హండ్రెడ్ రూపీస్ అంట తీసుకున్నాను. చూడు వర్షం ఎట్లా పడుతుందో, నీళ్ళు పోతున్నాయి. ఇదిగోండి మొత్తం ఇవన్నీ నానబెట్టాను అనమాట. ఉలవలు, పెసరపప్పు, బొబ్బరిపప్పు, అలాగే తెల్ల శనగలు, ఇవి ఈ శనగలు, అలాగే పల్లీలు, ఇవన్నీ నానబెట్టాను. మార్నింగ్ నానబెట్టాను ఇవన్నీ నేను. మంచిగా నాన్న. ఇన్స్టాగ్రామ్ కాదు, యూట్యూబ్ షార్ట్స్లో ఒకటైతే చూసాను ఎగ్స్తో. ఆ ఆ ఇంప్లిమెంట్ అయితే నేను ఇప్పుడు ఆ ఎక్స్పెరిమెంట్ అయితే ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయబోతున్నా. ఆ ఎక్స్పెరిమెంట్ను నేను ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయబోతున్నాను. అది ఎలా వస్తుంది ఏంటి అనేది మీరు కూడా చూసేయండి. కొంచెం ఆయిల్ తీసుకొని ఇందులో అయితే వేస్తూ ఉన్నాను. అలాగే ఏ అరవకు, అరుస్తూనే ఉంటావు, అరిచిన అనుకో తోలే తీసేది నీకు. సో ఇప్పుడు వచ్చేసి ఇందులో వచ్చేసి వైట్, ఇందులో వచ్చేసి ఎల్లో పడేలాగా చూసుకోవాలి మనం. ఇప్పుడైతే మనం ఎక్స్పెరిమెంట్ చేస్తే వేరే లెవెల్ ఉంటుంది. ఎక్స్పెరిమెంట్ చేసిన వాళ్ళు కూడా కనిపెట్టలేరు. వైట్ మాత్రం పడు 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 పడు.
పలేనా?
ఎల్లో కూడా పడుతుంది.
వైట్.
ఎల్లో వచ్చేసి దీంట్లో, వైట్ వచ్చేసి దీంట్లో. ఇది ఇట్లా స్మూత్గా మంచి కలుపు. నేను దీన్ని బ్రేక్ చేస్తాను.
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు ఉప్పు కారం వేయకుండా?
ఉప్పు కారం వేస్తా.
ఇప్పుడా?
మిషిత నడు, మిషిత ప్లీజ్, మిషిత సతాయించకు మిషిత. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి వైట్ చి ఎల్లో వేస్తా ఉన్నాను ఫస్ట్.
తిడతావమ్మా?
ఎల్లో వేసేసాం రా మనము.
ఆ తర్వాత ఇది ఇది ఇంకా వన్ మిక్స్ చేసి అది చేసేయాలా?
ఆగు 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 ఆగు, జరుగు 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 చెప్తా. నాన్నతో ఎక్స్పెరిమెంట్ ఎట్లుంటుందంటే మామూలు ఉండదు మరి. ఏం చేసినా ఇప్పుడు వచ్చేసి వైట్ అయితే వేస్తా ఉన్నాను.
వైట్ కాదమ్మా.
వైట్ వేసే ముందు ఇట్లా ఎల్లో పైన కొంచెం కారం అయితే వేసుకుంటున్నా. కలర్ఫుల్ చిలక నువ్వే, కలర్ఫుల్ నడక, కలర్ సోట దిగు, కలర్ ఫోటో దిగుతూ నీతో కలర్ సోట తాగుతా.
అమ్మా, కలర్ ఆమ్లెటా?
ఎస్.
ఆమ్లెట్ ఏంటది?
నీళ్ళు ఇస్తావా లేదా?
ఏం చేస్తా ఉన్నావు?
సో ఇప్పుడైతే కారం కూడా వేసేసాము చూడండి. ఇదిగో దీనికి మూత పెట్టేద్దాం. సో దీన్ని అయితే ఇప్పుడు తిప్పేస్తున్నాను. డుండుడోయ్ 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 డుండుడోయ్. ఇప్పుడు మూత పెడదాము. సో ఎస్ ఫ్రెండ్స్ చూడండి, డొండుడోయ్ పొంగింది, ఎంత మంచిగా పొంగిందో. ఓహో ఎస్ ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది.
తెచ్చుకో ప్లేట్
ఎట్లుంది చెప్పండి, బాగుందా బాలేదా?
నాకు కొంచెం
ఏమై
అన్నకు.
అయిపోతుందని తొందర తొందర తింటుంది, నోరు కాలింది కదా,
సరే మరి మీ ఇద్దరు తినండి కొద్దిగా.
అయిపోతుంది అనేసి. ఎట్లుంది కిరణ్?
కొద్దిగా తీసుకున్నా చూడు, అది ఇద్దరు తినండి.
ఎట్లుంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? నువ్వు ఎప్పుడో ట్రై చేసినా అన్నావు కదా, అప్పుడు కన్నా బాగుందా?
అప్పటికైనా బాగుంది.
మంచి. ఓకే, అనవసరంగా కర్రీ వేసుకుంటే యాద లేక బొగ్గుల మీద చేయాలి అవి. బొగ్గుల మీద అయితే మంచిగా వస్తాయి.
నేను అదే చెప్పిన, నువ్వే వద్దంటున్నావు. నేను అదే చెప్పిన, నువ్వే నాకు కొద్దిగా.
నేనా? నువ్వు ఇంకా ఎక్కువ తీస్తుంటే నేనే చెప్పినా ఇంకా చాలని, మళ్ళీ నన్ను అంటున్నావు. ఎక్కువ తీసి పెడుతుంటే చూద్దాము ఒకసారి కాల్చి తర్వాత ఎట్లా వస్తుంది చూద్దాం అనేసి చెప్పినా నేను. మళ్ళీ నన్ను అంటున్నాడు ఈయన. తినకు చెయ్యి.
మ్యాటర్ ఏంటంటే ఇక్కడ మా ఆయన చికెన్ అయితే తీసుకొని వచ్చారు. మేము నిన్న డీమార్ట్కి వెళ్ళేసి అక్కడ గ్రిల్స్ చేసేటివి అవి స్టిక్స్ అయితే తీసుకొని వచ్చాము. అయితే ప్రయోగం చేద్దామని ఇద్దరం ఫిక్స్ అయ్యామన్నమాట. మా వారు వచ్చేసి మొత్తం మిక్స్ చేసి మసాలా పెట్టేశారు. నేనేమో కాలుద్దాం అనుకున్నాను, కానీ మాడగొట్టేశాను, అస్సలు రాలేదు నాకైతే చేయడానికి. మా వారు వచ్చేసి దానికి ఆయిల్ పట్టించి అది చేసి ఇది చేసి ఆయన కూడా మాడగొట్టాడు అనమాట. అది మ్యాటర్. ఫస్ట్ టైం ట్రై చేసినాము, కాకపోతే బొగ్గులు ఉంటే చాలా బాగా వచ్చేది. బొగ్గులు లేకపోవడం వల్ల స్టవ్ మొత్తం గలీజైంది. దాన్ని క్లీన్ చేసుకోవడానికి మళ్ళీ నాకు త్రీ అవర్స్ టైం పట్టింది. ఇక్కడ వచ్చేసి గోరింటాకు, ఆషాఢ మాసం కదా, గల్లీలోకి వచ్చిందనమాట గోరింటాకు. అందుకనేసి మా పాపకి బాగా ఇష్టము. నేనైతే పెద్దగా ఇంట్రెస్ట్ ఏమి ఉండదు నాకు, నా పాపకైతే చాలా ఇష్టము. అందుకనేసి పాప కోసం తీసుకున్నాను. అలాగే ఇంకా నేను కూడా పెట్టుకున్నాను, మా అత్తమ్మ వాళ్ళకి కూడా ఇచ్చాను. అందరం పెట్టేసుకున్నాము. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది అంటారు కదా, అందుకనేసి నేనైతే పెట్టేసుకున్నాను. చాలా మంచిగా అయింది గోరింటాకు అయితే. నా పాప వచ్చేసి మేలుకున్నప్పుడే పెట్టేశాను నేను. తనైతే నిద్రపోయింది. తను పడుకున్న తర్వాత ఇంకా నేను అయితే పెట్టడుకోవడం స్టార్ట్ చేశాను. ఆ ప్రయోగం అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకో ప్రయోగం అయితే స్టార్ట్ చేసినాము. గ్రిల్ అయితే ఎలాగో రాలేదు కదా అని మెల్లగా చికెన్ పకోడాకైతే స్టార్ట్ చేసినాం అనమాట. పర్లేదు, అంత పర్ఫెక్ట్ కాకపోయినా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఓకే, బాగానే వచ్చింది. ఇది మా ఎక్స్పెరిమెంట్లు అయితే ఇట్లా ఉంటాయి, అప్పుడప్పుడు పోతూ ఉంటాయి, అప్పుడప్పుడు చాలా మంచిగా వస్తుంటాయి. కానీ తినేలాగానే వచ్చింది, పర్లేదు బాగానే ఉండింది. మా వాళ్ళ క్యారమ్స్ ఆడుతూ ఉన్నారు అటు సైడు, మా వారు మా పిల్లలు క్యారమ్స్ ఆడుతూ ఉంటే వాళ్ళకి నేను చేసి పెడుతున్నాను అనమాట. బయట వర్షం అయితే అస్సలు ఆగుతలేదు, చాలా ఎక్కువ పడుతుంది. అందుకనేసి మేము ఇంట్లోనే బయటికి పోవడానికి లేక ఇంట్లోనే ఈ ప్రయోగాలన్నీ స్టార్ట్ చేసినాము. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please support me. ఇక్కడ ఏంటంటే కిచెన్ దగ్గర మా
అడకు తాత అతను అడకు misheetha కొద్దిగా కట్టు. నేను చేసిన చెల్లి కూడా చేసేది. మన ఫ్రెండే కదా చెల్లి కూడా కదా. తాతను చూసి.